నిన్న ఢిల్లీ ఎన్నికలైనాయి, మొన్న మహారాష్ట్ర ఎన్నికలైనాయి, అంతకుముందు హర్యానా ఎలక్షన్స్ అయినాయి, మన ఎలక్షన్స్ కూడా అయినాయి. ప్రజల యొక్క ఆలోచన ఎట్లుంటుందో ఆ పార్టీ గెలుస్తుంది, అంతే కదా. మొన్న మనం కూడా నేను ఎలక్షన్ ప్రచారానికి పోతే ఎక్కడికి పోయినా తండోపతండాలుగా జనం వచ్చింది. పెద్ద పెద్ద నాయకులంతా మన పక్కనే ఉన్నారు. ఎత్తున్నోళ్ళు, దొడ్డున్నోళ్ళు, పొడుగున్నోళ్ళు లేరా? ఏమనుకున్నాం? ఏ గెలుపు మనదే అనుకున్నాం. అడిగి ఎవరు ఎవరు లేరు. ఒకటే ముచ్చట, ఒక అవకాశం ప్లీజ్, మా నాయన ఈసారి గెలవకపోతే ఉండడు కానీ సానుభూతి ముచ్చట్లు మాట్లాడుకుంటూ తిరిగాం. ఏమైంది రిజల్ట్? మనం ఓడిపోయినా వాళ్ళు గెలిచారు. ఇప్పుడు కూడా మీరు పోలీస్ స్టేషన్ పోతే ఎస్ఐ మాటింటలేడు, ఎమ్మెల్యే కేసులు పెట్టిస్తాడు, ఎవరు పోతే కై కై అంటాడు, గర్గర్ అంటాడు, గురు గురు అంటాడని భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు ఆయన మోచేతి నీళ్లు తాగి బతికేటోడు ఎవరు లేడు. ఇక్కడ మన కష్టం మనం చేసుకోవాల్సింది, అంతేనే కదా. మన వ్యవసాయం మనం చేసుకోవాలి, మన నౌకరు మనం చేసుకోవాలి, మన వృత్తి మనం చేసుకోవాలి, మన బతుకు మనం బతకాలి. ఈ రోజు ఎట్లయిపోయిందంటే ఈ నియోజకవర్గంలో ప్రజలంటే బానిసలు, కార్యకర్తలంటే నా తాబేదారులు అనేటువంటి దురహంకారంతో వ్యవహరిస్తున్నారని నేనంటలేను సుమా. ఈరోజు అక్కడిక్కడికి ఏదైనా పెళ్ళికి పోతే అబ్బా అబ్బా తప్పైపోయింది తప్పైంది, ఏదా ఏం తప్పైంది, మేము ఇట్లా అనుకోవాలంటే మేము అట్లా అనుకోవాలి. మరి ఏమనుకున్నారు? ఏమనుకున్నావు అంటే ఎన్ని వగలు చెప్పిండే ఆ వగలన్నీ ఇప్పుడు అర్థమైపోయినాయి అంటున్నారు. ఇక మళ్ళీ ఎప్పుడు వచ్చినా మీరు అంటున్నారు, ఎప్పుడు ఎప్పుడు కదా మూడున్నర మూడు సంవత్సరాల తొమ్మిది నెలల కదా, ఇప్పుడు తొందరగా రావు, అప్పటిదాకా వేచి చూడాలని చెప్పి చెప్తారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చేటివి, ఎన్నికలు వచ్చినాయి, ఇప్పుడు రేపో మాపు ఎన్నికలు వస్తాయి. పదిహేనో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై తారీఖు ఎప్పుడు షెడ్యూల్ రావచ్చు. వచ్చినాక పది రోజులు పదిహేను రోజులు టైం ఉంటుంది, ఎక్కువ టైం ఉండదు. కాబట్టి నేను ఇంత ముందుగా.